Man of masses NTR తో బాలీవుడ్ గ్రీక్ గాడ్ చేస్తున్న మూవీ వార్ 2 ఆల్రెడీ షూటింగ్ పూర్తయింది. సింగిల్ సాంగ్ షూటింగ్ మాత్రమే పెండింగ్. కానీ ఇప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది మాత్రం వార్ 2 అప్డేట్ కాదు, మొన్నటి నుంచి నెట్ లో చక్కర్లు కొడుతున్న క్రిష్ 4 మూవీ అప్డేట్. ఇందులో కూడా ఎన్టీఆర్ కనిపిస్తాడని చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. అది ఎప్పుడు నిజమవుతుంది? క్రిష్ 4 లో హృతికే టైటిల్ రోల్ వేస్తూ డైరెక్షన్ కూడా చేయబోతున్నాడు. అది కాకుండా ఇందులో తాను ముగ్గురు సూపర్ హీరోల పాత్రల్లో కనిపించే సాహసం చేస్తున్నాడు. అదే షాకింగ్ సర్ప్రైజ్ అంటే ఇందులో మరో సూపర్ హీరోగా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కనిపించడం. విచిత్రం ఏంటంటే ఇదే ఎన్టీఆర్ తన డ్రీమ్ ప్రాజెక్ట్ లో 4 పాత్రలేస్తున్నాడు. అలాంటి టైంలో ముగ్గురు క్రిష్ మధ్యలో ఒకే ఒక్క ఎన్టీఆర్ అనగానే లెక్కలు మారిపోయేలా ఉన్నాయి.
బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్తో ఆల్రెడీ ఎన్టీఆర్ వార్ 2 మూవీ చేశాడు. సింగిల్ సాంగ్ షూటింగ్ సగంలో ఆగింది. కానీ అది కూడా హృతిక్ కాలిగాయం మానేక పూర్తి చేస్తారు. ఇక ఈ నెల 22న ఎన్టీఆర్ డ్రాగన్ సెట్లో అడుగు పెట్టబోతున్నాడు. ఇలాంటి టైంలో Hrithik Roshan prestigious project Krish 4 announcement రాబోతోంది. ఎన్టీఆర్ డ్రాగన్ సెట్లో అడుగుపెట్టే రోజే ఈ అనౌన్స్మెంట్ ఉండే అవకాశం ఉంది. తన సినిమాకు డ్రాగన్ సెట్లో ఎన్టీఆర్ అడుగుపెట్టే రోజుకి ఏంటి లింక్ అంటే క్రిష్ 4లో కూడా ఎన్టీఆర్ నటించబోతుండటమే. మరి వార్ 2 సెట్లో ఫ్రెండ్షిప్ కుదిరిందో లేదంటే అలా వర్కౌట్ అయిందో కానీ క్రిష్ 4లో హృతిక్ టైటిల్ రోల్ ప్లే చేస్తే ఎన్టీఆర్ గెస్ట్ రోల్ వేస్తాడట, సూపర్ హీరోగా కనిపిస్తాడట. ఇది పూర్తిగా హృతిక్ రోషన్ నుంచి ఎన్టీఆర్కు వచ్చిన రిక్వెస్ట్. తారక్ కూడా సూచనప్రాయంగా ఓకే చెప్పాడని, కథ ఒకసారి వినాలనుకుంటున్నాడని టాక్ వినిపిస్తోంది. War 2 song pending portion shooting టైంలోపు క్రిష్ 4 కథ రఫ్గా రెడీ అవుతుందని తెలుస్తోంది. సో అప్పుడే సెట్లోనే ఎన్టీఆర్కి నేరేషన్ ప్లాన్ చేశాడట హృతిక్. అయితే క్రిష్ 4 అంటే గత క్రిష్ సినిమాల్లా కేవలం ఒక సూపర్ హీరో, ఒక సూపర్ విలన్ కాకుండా నలుగురు సూపర్ విలన్తో ముగ్గురు సూపర్ హీరోల స్టోరీ లైన్ రెడీ అయిందట. క్రిష్ 4లో ముగ్గురు క్రిష్లు ఉంటారని, అలానే ప్రీతి జింటా, ప్రియాంక చోప్రా, వివేక్ ఒబెరాయ్, రేఖా ఇందులో కనిపిస్తారని ప్రచారం జరుగుతోంది. ప్రెజెంట్, ఫాస్ట్, ఫ్యూచర్ ఇలా మూడు కాలాల్లో ప్రయాణిస్తూ కథ ఉంటుందని, అందులో ఒక గెస్ట్ సూపర్ హీరోగా ఎన్టీఆర్ కనిపిస్తాడని టాక్ చక్కర్లు కొడుతోంది. ఇది కన్ఫర్మ్ అయ్యాక ఏప్రిల్ 22న అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉంది. అదే రోజు ఎన్టీఆర్ కూడా డ్రాగన్ సెట్లో అడుగు పెట్టబోతున్నాడని అనౌన్స్మెంట్ వచ్చేసింది.